ఆండ్రాయిడ్ ఫోన్లు వాడే వారికి కొత్తగా వచ్చిన అప్డేట్ చికాకు పుట్టిస్తుందా? వెనక్కి ఎలా వెళ్ళాలో తెలియడం లేదా? వారి కోసమే ఈ వీడియో సేవ్ చేసుకోండి.
ఆండ్రాయిడ్ ఫోన్లు వాడే వారికి కొత్తగా వచ్చిన అప్డేట్ చికాకు తెప్పిస్తుంది. కొంతమంది బాగానే ఉందని చెప్పినా కొందరు మాత్రం మాకెందుకండి ఇంత పెద్ద అక్షరాలు, మాకేమైనా కళ్ళు కనిపించడం లేదా అంటూ పెదవి విరుస్తున్నారు. ఈ కొత్తగా వచ్చిన అప్డేట్ నుండి వెనక్కి ఎలా వెళ్ళాలో తెలియక చాలామంది సతమతం అవుతున్నారు. వారి కోసమే ఈ వీడియో. నూతన అప్డేట్ వద్దనుకునేవారు జాగ్రత్తగా నేను చెప్పే సెట్టింగ్స్ని మార్చండి. ముందుగా ప్లే స్టోర్లోకి వెళ్ళి ఫోన్ అని టైప్ చేయండి. అక్కడ మనకి నేను వీడియోలో చూపించే విధంగా ఫోన్ అని యాప్ మనకు కనిపిస్తుంది. అక్కడ అప్డేట్ అన్ఇన్స్టాల్ అని వస్తుంది. ఏంటి ఫోన్ని అన్ఇన్స్టాల్ చేయమంటున్నారు అని కంగారు పడకండి. ఇక్కడ కేవలం మన ఫోన్లోని అప్డేట్ మాత్రమే పోతుంది. ఆగండి ఆగండి, ఇంతటితో అయిపోలేదు. ఇక్కడే మరో సెట్టింగ్ కూడా మనం చేయాల్సి ఉంది. ఇక్కడ కనిపిస్తున్న మూడు చుక్కలను క్లిక్ చేస్తే ఆటోమేటిక్ అప్డేట్ అని ఉన్న టిక్ను తొలగించాలి. లేదంటే మరలా 2 రోజుల్లో కొత్త అప్డేట్ వచ్చేస్తుంది. ఓకే, ఇంతటితో మీ కొత్త అప్డేట్ పోయి పాత తరహాలకు వచ్చేస్తుంది. ఇలా చేసినా పాత తరహాలో కనిపిస్తుంటే ఒకసారి ఫోన్ని రీస్టార్ట్ చేయండి, సరిపోతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.